ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, జగదాశ్రయ శ్రీ రఘురామ జగదోద్ధార సీతారామ పరమ పావన తారకనామ శ్రీరామ శతకోటి ప్రణామ శరణం శరణం ఆత్మారామ. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. విష్ణువు యొక్క ఏడవ అవతారము రఘువంశానికి చెందిన కౌసల్య మరియు దశరథ రాజ కుమారుడు శ్రీరామ, మీరు ఈ జగమునకు ఆశ్రయమిస్తారు. జనక మహారాజు పుత్రిక సీతాదేవిని వరించిన శ్రీరామ, ఈ జగమునే ఉద్ధరిస్తావు. నీ నామ జపము చేయుట వల్ల జనన మరణ చక్రములను దాటిస్తావు. శ్రీరామ, నీకు శతకోటి వందనములు. మా హృదయవాసి శ్రీరామ, నీ కమలముల వంటి పాదాల చెంత శరణాగతి చేయుచున్నాను. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
జగదాశ్రయ శ్రీ రఘురామా
జగదాశ్రయ శ్రీ రఘురామా
జగదోద్ధార సీతారామా
జగదోద్ధార సీతారామ
జగదాశ్రయ శ్రీ రఘురామా
జగదాశ్రయ శ్రీ రఘురామ
పరమ పావన తారక నామా
పరమ పావన తారక నామ
శ్రీరామ కోటి ప్రణామా
శ్రీరామ కోటి ప్రణామ
సాయి రామ కోటి ప్రణామా శరణం శరణం సాయి రామ జగదాశ్రయ శ్రీ రఘురామా జగదోద్ధార సీతారామ జగదాశ్రయ శ్రీ రఘురామా
జగదాశ్రయ శ్రీ రఘురామ.
పరమ పావన తారక నామా
తారక
శ్రీరామ కోటి ప్రణామ
కోటి ప్రణామ.
సాయి రామ కోటి ప్రణామ
కోటి ప్రణామ.
శరణం శరణం ఆత్మా రామ
శరణం శరణం ఆత్మారామ.
శరణం శరణం సాయి రామ
శరణం శరణం సాయి రామ.
జగదాశ్రయ శ్రీ రఘురామ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.